మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ముగ్గు వేయటం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ ఉంటాం. అయితే ముగ్గు వేయటంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. ముగ్గులు వేయటం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు దాగి ఉన్నాయి. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాలు ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. ప్రతి ఆచారం వెనుక ఒక అంతరార్థం ఉంది. ముగ్గు వేయటం వెనుక సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయి. ముగ్గు వేయటం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. వంగి లేవటం కారణంగా వాళ్లకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండవని, అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వెయ్యాలి అనే సాంప్రదాయం తీసుకువచ్చారు. మరి ముగ్గు వేసేటప్పుడు ఎలాంటి నియమాలు పాటించాలో ఇప్పుడు మనం చూద్దాం. ముగ్గును సాధారణంగా గడప లేదా గేటు ముందు, పూజా గదిలో వేసి అలంకరిస్తారు. అయితే ఈ ముగ్గును సరైన రీతిలో వేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. పూజా మందిరంలో ఏ విధంగా ముగ్గు వేయాలో ఈరోజు మనం తెలుసుకుందాం. లక్ష్మీదేవి అంటే ఒక ధనమే కాదు, మనిషికి ఉన్న ప్రతి నైపుణ్యము లక్ష్మీదేవియే. వ్యక్తి దగ్గర లక్ష్మీదేవి ఏ రూపంలోనైనా ఉండవచ్చు. అందం, ఐశ్వర్యం, విద్య ఏదైనా కళ రూపంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఆ తల్లిని ప్రసన్నం చేసుకోవడానికి మానవుడు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. సరైన రీతిలో అమ్మవారిని ఆరాధిస్తే ఆ తల్లి తనను కొలిచిన వారికి తప్పక ప్రసన్నురాలవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ఈ ఆధునిక యుగంలో వారి వారి పని ఒత్తిడుల వల్ల ఉద్యోగాల నిమిత్తం పూజలు చేయటం, పూజాగదిని అలంకరించటం వంటి పనులు చేయలేకపోతున్నారు. ఒకవేళ చేసినా తమ ఇష్టానుసారంగా చేసి పూజ యొక్క ఫలితాన్ని పొందలేకపోతున్నారు. అయితే లక్ష్మీదేవి కటాక్షం కోసం పూజ గదిలో చాక్పీస్తో కాకుండా వరిపిండిని ఉపయోగించి ముగ్గు వేయాలి. ఇటీవల కాలంలో ప్రతి చోట చాలామంది చాక్పీస్తో మాత్రమే ముగ్గులను వేస్తున్నారు. ఇలా ముగ్గు వేస్తే దరిద్రాన్ని కోరి మీరే తెచ్చుకున్నట్లు అవుతుంది. ఏరి కోరి అష్ట కష్టాలను పిలిచినట్టు అవుతుంది. ముగ్గు వేసి ముగ్గు చుట్టూ అడ్డగీతలు గీయటం వల్ల దుష్ట శక్తుల ప్రభావం ఇంట్లోకి రాదని పెద్దలు చెప్తున్నారు. అలాగే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళదని శాస్త్రం చెప్తుంది. ఇలా వరిపిండి కలిపిన ముగ్గును వేయటం వల్ల లక్ష్మీదేవి మన గృహంలో స్థిర నివాసం చేస్తుంది. ఆ గృహానికి మంగళకరమైన శుభప్రదమైన మంచి పనులు జరగడానికి అవకాశాలు ఉంటాయి. పూజా గదిలో లక్ష్మీదేవి చిత్రపటానికి ముందు పద్మం ముగ్గు వేయాలి. దీపాన్ని పెట్టే చోటులో కూడా పద్మం ముగ్గు వేస్తే మంచి ఫలితాలు కనబడతాయి. కాబట్టి పూజాగదిలో ముగ్గు వేసేటప్పుడు మీరు కూడా వరిపిండి కలిపిన ముగ్గుతో పద్మం ముగ్గు వేసి దీపారాధన చేస్తే ఆ గృహంలోనికి లక్ష్మీదేవి సంతోషంగా ప్రవేశిస్తుంది. మీకు సిరి సంపదలు, సుఖ సంతోషాలను అనుగ్రహిస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.